దగా లేదు, మోసం లేదు భయ్యా.
ఏంటన్నా చిరాగ్గా ఉన్నా?
ఎన్ని వీడియోస్ పెట్టినా వ్యూస్ రావు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
వ్యూస్ రావాలంటే ఏం చేయాలా అని ఆలోచిస్తే
ఏం చేద్దామంటావు మరి?
ఎవరో చెప్పారు ఏమని,
ఇప్పుడే మీ ఛానల్ని డిలీట్ చేసేయండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆయన కావాలని అంటున్న మాటలు కాదు, ఆయన దేవుడు. కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు.
థంబ్నెయిల్ అదిరిపోవాలి, టైటిల్ అయితే బీభత్సంగా ఉండాలి, లోపల కంటెంట్ ఎంత ఎట్లున్నా పర్లేదు అని ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇలా చేశా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అందరిలాగా థంబ్నెయిల్ ఒకటి పెట్టి టైటిల్ ఒకటి పెట్టి దానికి సంబంధమే లేకుండా వీడియో పెట్టేసి నేను అలా చేయలేదు. కావాలంటే నేను కింద టైం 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 కూడా పెట్టా.
Crazy fellow.
కరెక్ట్గా థర్టీ సెకండ్స్లో మొత్తం తలకిందులు అయిపోయింది, వీడియో అంతా తలకిందులు అయిపోయింది. కావాలంటే మళ్ళీ ఒకసారి చూడండి.
పీకావులే పచ్చగడ్డి.
ఇది జస్ట్ ఒక ప్రయోగం భయ్యా, అంతే సీరియస్గా తీసుకోదండి. కింద ఆ కామెంట్స్లో మళ్ళీ
అయినా ఏదైనా షార్ట్ ఫిల్మ్ లాంటివి చేయొచ్చు కదా, కొంచెం లైట్లోకి వస్తావు.
Thank you, bye.